ఓం గం గణపతయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. నక్షత్రము మనకి క్షతము కానటువంటిది, అట్లాగే పరిభ్రమణం లేనటువంటిది, చలనం లేనటువంటిది నక్షత్రము. దీనిని మనం చూడాలంటే, గ్రహాలను చూడాలంటే మనకి అవి నక్షత్రాలాగా చిన్నవిగా కనపడతాయి. అవి భూమికి కొన్ని వేల కిలోమీటర్లు, లక్షల కిలోమీటర్ల దూరంలో గ్రహాలు మన రాశి చక్రంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. బైనాక్యులర్ పెట్టుకున్నా లేకపోతే ఏదైనా దివ్య దృష్టికి సంబంధించినవి పెట్టుకున్నా కూడా. అయితే నక్షత్రాలు మాత్రము ఊహించటానికి కూడా మన వల్ల కాదు. కొన్ని కాంతి, కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉంటాయి ఇవి. మరి ఈ నక్షత్రాలు మన యొక్క పూర్వజన్మ స్మృతులను, పూర్వజన్మ దుష్కృతాలను, సుకృతాలను మనం ఈ జన్మలో ఏ నక్షత్రంలో పుడితే వాటన్నిటినీ కూడా ఇక్కడ అనుభవింపజేస్తాం. అంటే మనకి ఉన్నటువంటివి మొత్తం కూడా పన్నెండు రాసులు. అంటే మనం యొక్క భూ వాతావరణానికి సంబంధించి పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, వీటిని పరిపాలించేవన్నీ కూడా నక్షత్రాలు. ఈ నక్షత్రాలు చెప్పుకుంటూ పోతే కొన్ని వేలు, లక్షలు, కోట్ల నక్షత్రాలు ఉన్నాయి ఔటర్ ప్లానెట్స్గా అవతల. వీటిల్లో మన ఋషులు దివ్య దృష్టితో చూసి కొన్ని నక్షత్రాలను కలిపి ఒక నక్షత్ర సముదాయంగా చేసి ఆ నక్షత్రానికి పేరు పెట్టి మన యొక్క రాశిచక్రం మొత్తం కూడా మరి నాలుగు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి కూడా నాలుగు పాదాలు ఉంటాయి. పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల ప్రమాణం ఉంటుంది. ఈ విధంగా ముప్పై డిగ్రీల రాశి చక్రంలో మూడు నక్షత్రాలు పాదాల పరంగా పరిభ్రమిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కమాండ్ చేయగలిగే శక్తి ఒక చంద్రుడికి ఉంది. మరి ఈ చంద్రగ్రహం మన యొక్క భూవాతావరణంలో ఉన్నటువంటి సముద్రాలు కావచ్చు, అడవులు కావచ్చు, భూవాతావరణం కావచ్చు, జలం కావచ్చు, ఏదైనా సరే పూర్తిగా చంద్రుడి యొక్క అధీనంలో ఉంటాయి. ముఖ్యంగా మానవుడి యొక్క మనసు కావచ్చు, జీవి యొక్క మనసు కావచ్చు. మనసు అంటేనే చంద్రుడు. అందుకనే మన శరీరంలో మనసు ఎక్కడుందో ఆత్మ ఎక్కడుందో తెలియదు. ఇంకా ఆత్మ అయినా సరే ఎక్కడో అక్కడ వెలుగు రూపంలో ఉంటుందని చెప్పి మన పూర్వీకులు చెప్పారు. కానీ మనసు అనేటటువంటిది చంద్రుడు ఏ విధంగా అయితే మన భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడో, ఏ నక్షత్ర పరిభ్రమణం అంటే ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ రోజు ఆ యొక్క ఫలితాలని మన మనసు ప్రభావితం చేస్తూ ఉంటుంది. మరి మనకున్నటువంటి అశ్విని, భరణి ఈ విధంగా రేవతి పర్యంతం కూడా ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలు ముఖ్యంగా ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు?
దేవతలు ఉంటారు. మనకున్నటువంటి ముప్పై ఎంతోమంది దేవతలందరూ కూడా ఫలానా నక్షత్ర మండలంలో ఈ దేవుళ్ళు ఉంటారు, ఈ దేవుళ్ళు ఉంటారు అని చెప్పి మన పూర్వీకులు ఋషుల యొక్క వచనం. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి దేవతల యొక్క వీక్షణలు మనకి కాంతి రూపకంగా మన రాశి చక్రం మీద పడి వాటి ద్వారా గ్రహాలు, గ్రహాల ద్వారా మన యొక్క ప్రకృతిలో మనం ఉంటున్నాం కాబట్టి భూవాతావరణంలో ఆ ప్రకృతి మీద పడి ప్రకృతి యొక్క విపత్తులు కావచ్చు, ఆపదలు కావచ్చు, లేకపోతే ప్రకృతి వలన కలిగేటటువంటి ఆనందము, ఉత్సాహము, మనకి నిత్య జీవితంలో కలిగేటటువంటి ఈవెంట్స్ అంటే శుభాలు కావచ్చు, అశుభాలు కావచ్చు, ఇన్ని విధాల చర్యలు నక్షత్రాల మీద జరుగుతాయి. అట్లాగే గ్రహాలు కూడా డైరెక్ట్గా ఎప్పుడూ కూడా వాటంతట అవి ఫలితాలు ఇవ్వవు. ఏ నక్షత్రంలో ఏ గ్రహం ఉందో ఆ నక్షత్రానుసారము ఆ గ్రహము మన యొక్క మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఆ నెల, ఆ రోజు, లేకపోతే ఆ సంవత్సరం ఏ విధంగా ప్రభావితం చేస్తుందనేది మనకి ఎలా ఉంటుందనేది నక్షత్రం ద్వారా తెలుస్తుంది. మరి మనకున్నటువంటి నక్షత్రాలలో ఇరవై ఏడు నక్షత్రాల్లో మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నక్షత్రంలో ఉంటాం, ఒక్కొక్క పాదంలో పుడుతూ ఉంటాం. ఉన్నంతలో మనం సూక్ష్మీకరించుకొని ఏ నక్షత్రం వారు ఏ లక్షణాలు కలిగి ఉంటారు, వారికి ఏ రకమైనటువంటి రుద్రాక్ష ధరిస్తే మంచిది, అట్లాగే ఆ నక్షత్రం యొక్క విధి విశేషాలు ఏంటి, ఏ రాశుల్లో ఉంది, ఏ రాశుల యొక్క ఫలితాలు, ఏ గ్రహం యొక్క ఫలితాలు ఆ నక్షత్రానికి వర్తిస్తాయి, అట్లాగే మనకి ముఖ్యంగా విద్య విద్య నేర్చుకునేటటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి విద్యలు ఏ నక్షత్రం వలన ఏ రకమైనటువంటి విద్యలు అభ్యసిస్తారు, ఏ రకమైనటువంటి వ్యాపారాలు చేస్తారు, అట్లాగే చనిపోయినప్పుడు ఈ నక్షత్రంలో చనిపోతే వీరికి ఇన్ని రోజులు దోషం ఉంటుంది, అట్లాగే పుట్టినప్పుడు కూడా దోషాలు ఉంటాయి ఆ నక్షత్ర పాదాలకి, ఆ పాదాలకు ఉంటే దానికి జనన శాంతులు ఉంటాయి. ఈ విధంగా నక్షత్రాలకి మంచి చెడు అన్వయించారు. కాబట్టి మనం ఇప్పుడు ఈ నక్షత్రాల గురించి తెలుసుకుంటూ ఇప్పుడు మనం ముఖ్యమైనటువంటి ఆ ఇరవై ఏడు నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. శతభిష నక్షత్రం మనకున్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో మరి కుంభరాశిలో నక్షత్ర మండలంలో ఇరవై నాలుగో నక్షత్రం ఈ శతభిష నక్షత్రం అత్యంత శుభప్రదమైనటువంటి నక్షత్రంగా చెప్పబడుతోంది. ఈ నక్షత్రానికి అధిపతి రాహువు. కాబట్టి ఈ యొక్క నక్షత్రము శని యొక్క రాశి అయినటువంటి కుంభరాశిలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలను కలిగి ఉండి గో సా సి సు, ఎక్కువగా మనకి ఈ సా అనే అక్షరం మీద ఎస్ అనే అక్షరం మీద పేర్లు ఎక్కువగా ఉంటాయి. అందుకని కుంభరాశికి సంబంధించిన అక్షరాలు ఇవి. కాబట్టి వంద నక్షత్రాల యొక్క సముదాయం అంటే మనకున్న ఇరవై ఏడు నక్షత్రాలలో అధికమైనటువంటి నక్షత్ర గుంపు అంటారు. ఈ నక్షత్ర గుంపుతో కూడుకున్నటువంటిదే ఈ శతభిష నక్షత్రం. కాబట్టి పేరులోనే ఉంది శతాని. కాబట్టి ఈ యొక్క శతభిష నక్షత్రానికి అధిపతి అయినటువంటి రాహువు, అట్లాగే ఆధిపత్యం అయినటువంటి శని ఇరువురు కూడా ఈ నక్షత్ర జాతకులని అటు విద్యలోనూ ఇటు మేధస్సులోనూ ఇటు చేసేటటువంటి వృత్తి వ్యాపార విషయాలలో మనకి తమ యొక్క శక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క గణము రాక్షస గణము ఈ నక్షత్రం వారిది వేధా నక్షత్రం. ఈ శతభిష నక్షత్రం వారు ముఖ్యంగా హస్తా నక్షత్రానికి సంబంధించిన అటు స్త్రీలైతే పురుషులను, పురుషులైతే స్త్రీలు కానీ వివాహం చేసుకోవడానికి ముందుకు రావద్దు. అట్లాగే వ్యాపారపరంగా కూడా అంతే. ఈ యొక్క నక్షత్రం యొక్క రంగు నీలము, తత్వము ఆకాశతత్వము, తమోగుణము. మనకున్న మూడు గుణాలలో తమో గుణము చాలా చాలా చెడ్డది. తమో గుణాన్ని పరిచయం చేస్తుంది ఈ శతభిష నక్షత్రము. చరస్వభావాన్ని కలిగి ఉంటుంది. మరి మనకున్నటువంటి వింశోత్తరి దశల్లో అత్యధికంగా పద్దెనిమిది సంవత్సరాలు ఈ రాహు పరిపాలిస్తాడు తన యొక్క దశ సంవత్సరాలని. జాతకంలో కనుక ఈ రాహు మంచివాడైతే, మంచి స్థానంలో ఉంటే కనుక ఆ పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నతంగా తీసుకువెళ్తారు. అటు జ్ఞానాభివృద్ధి కావచ్చు, ఆర్థిక వృద్ధి కావచ్చు, కీర్తి ప్రతిష్టలు కావచ్చు, లేదా చాలా సమస్యలను కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు రాహు నక్షత్రంలో ఉండటం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే చంద్రుడు కుంభంలో ఉంటాడు కాబట్టి ఈ చంద్రుడు ఈ రాహువు మరియు శని యొక్క ప్రభావాన్ని ఆ యొక్క జాతకుడు మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి శుభస్థానాల్లో ఉండటం శుభయోగదాయకం. మరి రోగపీడ ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రంలో కనుక రోగం వచ్చినట్లయితే పది రోజుల వరకు పీడిస్తుంది. ముఖ్యంగా వీరికి జననకాల దోషము ఏదీ లేదు. అంటే ఈ నక్షత్రం చాలా శుభప్రదమైన నక్షత్రం. బాలారిష్ట దోషం మాత్రం ఉన్నది. అట్లాగే కాలపురుషాంగాలలో ముఖ్యంగా నోటికి సంబంధించి నవ్వు, అట్లాగే దేవత వరుణదేవత, లక్షణము అగ్ని లక్షణము. కాబట్టి ఈ నక్షత్రానికి సంబంధించి అధిపతి వరుణుడు అవుతాడు. కాబట్టి వరుణుడు జలముతో నిండి ఉన్నటువంటి మరి కుంభాన్ని వంచి మరి ఈ వరుణుడు వల్లనే మనకి పంట పొలాలు కానీ వచ్చి మానవులకి ముఖ్యంగా జలంతోనే పని కాబట్టి ఈ వరుణుడు ఈ శతభిష నక్షత్రానికి అధిదేవత. మరి ఈ వరుణుడు ప్రధానంగా ఋతుక్రమాన్ని ఎక్కువగా ఆచరిస్తూ ఉంటాడు నియమబద్ధంగా. ఆకాశంలో సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్ర గ్రహ గోళాలు కానీ ఒక నియమం ప్రకారం రావడం పోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఋతుక్రమాన్ని కాపాడేవాడే వరుణుడు. కాబట్టి వీరు ముఖ్యంగా ఈ నక్షత్రానికి సంబంధించి ఎటువంటి శాంతులు లేవు. కానీ రాహు అధిష్టాన దేవత అయినటువంటి దుర్గాదేవిని ఎక్కువగా ఆరాధించడం చాలా మంచిది. మరి వీరి లక్షణాల పరంగా చూస్తే కనుక ఈ నక్షత్రానికి వర్షాధిపతి అయినటువంటి వరుణుడు అధిదేవత. దీన్ని శతభిష అంటారు. బిషక్ అంటే వైద్యుడు అని అర్థము, రోగ నివారకుడు, రోగాన్ని నివృత్తి చేసేవాడు అని అర్థము. కాబట్టి ధారాళంగా మాట్లాడతారు వీరు.
తమ శక్తికి మించిన పనులు చేయడంలో ముందుంటారు. మొండితనం ఎక్కువగా ఉంటుంది, పట్టుదల ఎక్కువగా ఉంటుంది, ఆ గర్వము కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఆచార వ్యవహారాలకి పెద్దగా పట్టించుకోరు వీరు, ప్రాధాన్యత కూడా ఇవ్వరు. శతభిష నక్షత్రం వారు తమోగుణము కలిగి ఉండటం వలన పరిస్థితులకి అనుకూలంగా తమ యొక్క శక్తియుక్తులను మార్చుకుంటూ కార్యసాధన వైపు వెళ్తూ ఉంటారు. వీరి మొండితనం కారణంగా బంధుమిత్రులతోనే కాకుండా ఆ కుటుంబ సభ్యులతో సైతం శత్రుత్వంగా ఉండే అవకాశం ఉంటుంది. శత్రుబాధలు ఎక్కువగా ఉంటాయి. తమకు తాము తెలివితేటలు కలిగిన వారుగా భావించుకుంటూ ఉంటారు. మిగిలిన వారు అమాయకులుగా భావించే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు విదేశీయానము లేదా వేరే విదేశాలలో ఉండేటానికి ఎక్కువ ఆశ కలిగి ఉంటారు. అవకాశాలు కూడా అలాగే వస్తూ ఉంటాయి. వీరికి నియంత్రణ లేని వారుగా ఉండే అవకాశం, ఎందుకంటే ఈ యొక్క నక్షత్రానికి సంబంధించిన జంతువు గుర్రం అవటం చేత వీరికి కళ్ళెమేస్తే కానీ ఆగేటటువంటి పరిస్థితి ఉండదు. విద్యపరంగా గనక చూసినట్లయితే గనక ఈ నక్షత్ర జాతకులు శని రాహుల యొక్క ప్రభావం కలిగి ఉండటం చేత వైద్యశాస్త్రము, ఇంజనీరింగు, వివిధ లోహ సంబంధమైనటువంటి శాస్త్రాలు, విద్యుత్ శాస్త్రము, ఖగోళ శాస్త్రము వీరికి చక్కగా కలిసి వస్తాయి. వృత్తి వ్యాపార ఉద్యోగపరంగా గనక చూసినట్లయితే వీరు జ్యోతిష్కులుగాను, అట్లాగే ఖగోళ శాస్త్రవేత్తలుగా, వైద్యులుగా, హీలర్ అంటే హీలింగ్ చేసేటటువంటి వారిగా, రచయితలుగా, శాస్త్ర పరిశోధకులుగా, సెక్రటరీలుగా, ఇంజనీర్లుగా, విద్యుత్ సంబంధమైన వృత్తి ఉద్యోగాలలో వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వ్యాపార విషయానికి వస్తే కనుక వీరు జ్యోతిష్య, హస్త రేఖాశాస్త్ర సంబంధమైనటువంటివి, ఎక్కువగా దేవతా ఉపాసనలు కానివ్వండి, షేర్ల వ్యాపారాలలో అంటే షేరింగ్ కానీ సెన్సెక్స్ కానీ ఇలాంటి వ్యాపారాలలో ఎక్కువగా రాణింపు ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలోకి వస్తే కనుక వీరికి వాత సంబంధమైనటువంటి వ్యాధులు ఎక్కువగా పీడిస్తూ ఉంటాయి. అంటే ఆర్థరైటిస్, కీళ్ళ నొప్పులు, గుండె జబ్బులు, రక్తపోటు, ఎముకలు విరుగుట, ఒంటికి నీరు పట్టుట, సుఖ వ్యాధులు, స్త్రీలకు శూల నొప్పులు లాంటివి వస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రంలో గనక స్త్రీలు ప్రథమ రజస్వల గనక అయినట్లయితే ఎటువంటి దోషాలు లేవు. కాబట్టి చక్కగా సంతానవంతులై దాంపత్య జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రాధిపతి రాహువు కావటం వలన, ఛాయాగ్రహం అవటం వలన వీరికి ప్రేమలో పైకి కనిపించినటువంటి భయాలు, సందేహాలు, ఆందోళనలు ఉంటాయి. నమ్ముతారు, ప్రేమిస్తారు, కానీ ఎన్నో రకాలైనటువంటి భయాందోళనలు, భయము, రాహు అంటేనే భయాన్ని సృష్టిస్తాడు కాబట్టి మాయని కమ్మేస్తూ ఉంటాడు. ఈ యొక్క శతభిష నక్షత్రం వారు సాధారణంగా పదిహేనవ సంవత్సరము, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై నాలుగు, యాభై నాలుగు, యాభై ఏడు, అరవై రెండు, అరవై ఎనిమిది, డెబ్బై రెండు, డెబ్బై తొమ్మిది ఈ యొక్క సంవత్సరాల్లో యోగవంతమైనటువంటి కాలంగా తెలియజేయబడుతోంది. కాబట్టి బిజినెస్ పార్ట్నర్షిప్ చేసేటటువంటి వారైతే కనుక అశ్విని నక్షత్రం వారు వీరికి అనుకూలమైనటువంటి నక్షత్రం వాళ్ళు. హస్త స్వాతి నక్షత్రం వారు మాత్రం వీరు బిజినెస్ పార్ట్నర్స్గా మాత్రం పెట్టుకోవడానికి అవకాశం లేదు, కొంచెం ప్రతికూలంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ యొక్క నక్షత్రానికి సంబంధించి అదృష్ట సంఖ్యలుగా కనుక చూసినట్లయితే రెండు, ఆరు, ఏడు, ఎనిమిది సంఖ్యలు. అదృష్ట వారాలు ఆది, బుధ, శుక్రవారాలు. ముఖ్యంగా వీరు కనకదుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధించాలి. వరుణ దేవుణ్ణి అంటే నదుల్ని, సముద్రాన్ని ఆరాధించాలి. ఈ నక్షత్రంలో గనక ఎవరైనా మరణిస్తే గనక ఆరు నెలలు ఆ ఇంటిని వదిలివేయాలి, దోషప్రదం అని చెప్పి శాస్త్రవచనం. కాబట్టి ముఖ్యంగా శతభిష నక్షత్ర జాతకులు అదృష్టవంతులు. దుర్గాదేవి ఆరాధన వలన వీరికి మనసులో కలిగేటటువంటి భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి. ఏ కార్యక్రమాన్నైనా సరే విజయవంతంగా లాభం కోసం, లాభసిద్ధి కోసం చేసేటటువంటి శక్తిని కలిగి ఉంటారు. ఓం రాహుగ్రహ దేవతాయే నమో నమః.